నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజైతే ఒక మంచి రుచికరమైన హెల్దీ రెసిపీ అండి, దోశ రెసిపీ అనమాట. అదేంటంటే జొన్న దోశలండి. మామూలుగా జొన్న దోశలు ఆరోగ్యానికి చాలా మంచిదండి. వెయిట్ లాస్ కావాలనుకునే వాళ్ళు, అలాగే షుగర్ ఉన్నవాళ్ళు, బీపీ ఉన్నవాళ్ళు ఎవరైనా కూడా ఈ జొన్న దోశల్ని తినచ్చండి. చాలా హెల్దీ అనమాట. మనకు నచ్చిన చట్నీతో కానీ పొడులతో కానీ తినచ్చండి. చూసారు కదా అండి, ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, టేస్ట్ కూడా అంత బాగున్నాయన్నమాట. జొన్న దోశలు మామూలుగా మనం బియ్యంతో చేసుకుంటూ ఉంటాం, కానీ ఇక్కడ బియ్యం అనేది లేకుండా కేవలం జొన్నలు మినపప్పుతో చాలా హెల్దీగా రుచికరంగా ఈ జొన్న దోశల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. అందరూ కూడా చాలా ఇష్టపడతారండి, అంత బాగున్నాయన్నమాట ఈ జొన్న దోశలు. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా ఇక్కడ నేను ఒక మిక్సింగ్ బౌల్ తీసుకున్నానండి. 2 కప్పుల జొన్నలు తీసుకుంటున్నానండి. అంటే మామూలుగా ఈ జొన్నలు చూడండి, తెల్ల జొన్నలండి ఇవి. సూపర్ మార్కెట్లో అవైలబుల్ ఉంటాయన్నమాట. ఈ జొన్నల్లో కూడా రాళ్ళు అవన్నీ కూడా ఉంటాయి. సో అందుకని మనం సూపర్ మార్కెట్లో అయితే క్లీన్ చేసిన ఉంటాయండి, అవి తెచ్చేసుకోవచ్చు. ఈ జొన్నల్ని ఒక 2 సార్లు శుభ్రంగా కడిగేసేసుకోవాలండి. అంటే కొంచెం ఇలా ఉంటాయన్నమాట. 2 సార్లు నేను ఇక్కడ కడిగేసేసాను. ఇప్పుడు ఇందులో నిండుగా నీళ్లు వేసేయాలండి. అంటే జొన్నలు నానడానికి చాలా టైం పడుతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 8 గంటల పాటు ఈ జొన్నల్ని నానబెట్టుకోవాలి. అలాగే ఇక్కడ నేను 2 కప్పులు జొన్నలు తీసుకున్నాను కదా అండి, 1 కప్పు మినపప్పు అయితే సరిపోతుంది. అలాగే 1 టీ స్పూన్ మెంతులండి. ఇప్పుడు ఈ మినపప్పులో కూడా నీళ్లు వేసేసుకొని ఒక 2 సార్లు కడిగేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను 2 సార్లు ఈ మినపప్పును కూడా కడిగేసేసాను. ఇప్పుడు ఈ మినప్పప్పులో కూడా నిండుగా నీళ్లు వేసేసుకొని మూత పెట్టేసుకొని మినప్పప్పును కూడా ఒక 8 గంటల పాటు నానబెట్టుకోవాలండి. ఇంకా 8 గంటలు అయిన తర్వాత చూస్తే మనకు ఈ జొన్నలు అనేది నానుంటాయి. అలాగే మినపప్పు కూడా బాగా నానిపోయిందండి. అంటే మామూలుగా మనకు ఈ జొన్నలు బియ్యం లాగా కాకుండా కొద్దిగా ఎక్కువ టైం తీసుకుంటాయండి. సో మనకు ఎంత బాగా ఈ జొన్నలు అనేది నానితే మనకు దోశ అనేది అంత బాగా వస్తుందండి. ఇప్పుడు ఇవి నానిన తర్వాత కూడా మళ్ళీ ఒక 2 సార్లు కడిగేసేసుకోవాలి. ఇప్పుడు నేను 2 సార్లు కడిగేసేసానండి, నీళ్ళు పోసి పక్కన పెట్టాను. అలాగే మినపప్పును కూడా ఇంకొక 2 సార్లు కడిగేసేసుకోవాలి.
ఇప్పుడు మినపప్పును కూడా 2 సార్లు కడిగిన తర్వాత కొద్దిగా నీళ్లు వేసి పెట్టానండి. ఇంకా మనం ఈ పిండిని రుబ్బుకునేటప్పుడు ముందుగా అటుకుల్ని నానబెట్టుకోవాలండి. ముందే నానబెట్టామంటే మెత్తగా అయిపోతాయి అన్నమాట. ఇంకా ముప్పావు కప్పు అటుకులు తీసుకున్నానండి. ఈ అటుకులు కూడా చాలా రకాలు ఉంటాయి. మామూలుగా మనకు టిఫిన్ అటుకులు అంటే ఇస్తారండి. అవి నేను ఒక ముప్పావు కప్పు తీసుకున్నాను. ఇంకా వాటిని కూడా ఒకసారి కడిగేసేసానండి. ఇంకా ఈ పిండిని మీకు గ్రైండర్లో ఉంటే వేసుకోవచ్చు, లేదు మిక్సీలో కూడా వేసుకోవచ్చు అండి. చూసారు కదా దోశలు అనేది ఎంత బాగా వచ్చాయో. ఇంకా నేను ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఇంకా సపరేట్గా కాకుండా నానబెట్టుకున్న ఈ జొన్నలు కొన్ని వేసాను. అలాగే మినపప్పు కూడా కొద్దిగా వేసేసుకొని కొంచెం నానబెట్టుకున్న అటుకులను కూడా వేసేసుకొని కొద్దిగా నీళ్ళు వేసేసుకొని మనం ఆడించుకున్నామంటే, మిక్సీ పట్టేసామంటే మనకు బాగా పిండి అనేది మెత్తగా వచ్చేస్తుందండి. ఉత్త జొన్నలే కాకుండా ఇంకా కొంచెం మినప్పప్పు, కొద్దిగా అటుకులు కూడా వేసేసి కొద్దిగా నీళ్లు వేసి ముందుగా ఒకసారి గ్రైండ్ చేసుకోవాలండి. మరి ఒకేసారి వేయకుండా మళ్ళీ ఇంకొద్దిగా నీళ్లు వేసేసుకొని చూడండి మనకు పిండి అనేది మనం దోశ పిండికి అలాగే ఇదే పిండితో మనం ఇడ్లీ కూడా చేసుకోవచ్చండి. ఆ విధంగా మెత్తగా ఉండేటట్టు మిక్సీ పట్టేసుకోవాలండి. ఇంకా ఒక మనం ఏ డబ్బాలో అయితే పిండిని పులి పెడతామో, రాత్రంతా పక్కన పెడతామో ఆ డబ్బాలోకి ఆ పిండిని వేసేసుకొని ఇంకా ముందు వేసిన విధంగా మిగిలిన ఆ జొన్నలు, మినప్పప్పు, అటుకులు ఉన్నాయి కదా, అదే విధంగా మిక్సీ పట్టేసుకోవాలండి. చూడండి ఈ విధంగా వేసేసుకోవాలి. ఉత్త జొన్నలే కాకుండా ఇలా కొంచెం మినప్పప్పు, అటుకులు వేసేసుకొని ఆడించుకుంటే మనకు కరెక్ట్గా మిక్సీ వేసేసుకోవచ్చండి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసేసుకొని గరిటెతో కాకుండా ఇలా చేతితో ఒకసారి అంతా కూడా కలిపేసేసుకున్నామంటే మనకు పిండి అనేది బాగా కరెక్ట్గా పులుస్తుందండి, అంటే ఒదుగొస్తుందన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసుకొని రాత్రంతా కూడా పక్కన పెట్టేసుకోవాలి పిండిని. ఇప్పుడు మరుసటి రోజు పొద్దున్నే చూస్తే చూడండి పిండి అనేది మనకు ఎంత బాగా పొంగి ఉందో. ఇప్పుడు గరిటతో ఒకసారి లైట్గా అలా మిక్స్ చేసేసుకోవాలండి. మరి ఎక్కువ నీళ్లు వేయకుండా మనం ఇడ్లీ దోశ రెండు చేసుకునేటట్టు మనం పిండిని మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఆ పిండిని కొద్దిగా ఒక గిన్నెలోకి తీసేసుకొని మనకు సరిపడా కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇంకా నీళ్ళు వేసేసుకొని మనం దోశ పిండికి బ్యాటర్ని ఎలా కలుపుకుంటామో ఆ విధంగా కలిపేసేసుకొని మిగిలిన పిండిని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే కావాల్సినప్పుడు మనం ఇడ్లీ కానీ దోశ కానీ చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం దోశలు వేసేసుకుందామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని దోశ ప్యాన్ పెట్టాను. కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఈ విధంగా ఒక ఆనియన్ ముక్కతో ఇలా అంతా కూడా ఆయిల్ని స్ప్రెడ్ చేసేసుకున్నామంటే మనకు దోశ అనేది బాగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి ఆ ఆనియన్ స్మెల్తో. ఇప్పుడు పిండిని తీసేసుకొని మీ ఇష్టం అండి, మీకు పలుచగా కావాలంటే చేసుకోవచ్చు, లేదు మెత్తగా కావాలంటే కూడా చేసేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిసేపు అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ని వేసేసుకోవాలి. నెయ్యితో కూడా మనం ఈ దోశల్ని చేసుకోవచ్చండి. చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో, అంటుకోకుండా ఎంత చక్కగా వస్తుందో. మనం ఇక్కడ బియ్యం అనేది వేయలేదు కదా, కేవలం జొన్నలు మినప్పప్పుతోనే ఈ దోశల్ని చేస్తున్నామండి. చూడండి ఎంత కలర్లో అలాగే క్రిస్పీగా ఎంత రోస్ట్గా వచ్చిందో కదా దోశ. ఇంకా పలుచగా కూడా పోసుకోవచ్చండి, లేదు మందంగా ఇష్టపడే వాళ్ళు మందంగా కూడా వేసేసుకోవచ్చండి. ఇంకా ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇంకొక దోశ కూడా అలాగే వేసేసానండి. ఇంకా మీ ఇష్టం అండి, మీకు నచ్చిన చట్నీతో తినచ్చు. ఇక్కడైతే నేను టమాటో పచ్చడి, అలాగే కరివేపాకు పొడి, తర్వాత పల్లి పొడి పెట్టానండి. చాలా బాగుంటుంది. కొంచెం నెయ్యి వేసుకొని తిన్నా కూడా బాగుంటుందండి. ఆ కరివేపాకు పొడి వేసుకొని పల్లి పొడి వేసుకొని ఇవన్నీ కూడా నేను ఆల్రెడీ వీడియోస్ పోస్ట్ చేసి ఉన్నాను. ఒకసారి మన ఛానల్లో చూసి మీకు నచ్చితే ఇలా ఈ కాంబినేషన్తో తినండి. లేదు కొబ్బరి చట్నీ, తర్వాత పల్లీ చట్నీ, కారం పచ్చడి అవన్నీ కూడా నేను వీడియో పోస్ట్ చేస్తున్నానండి, వాటితో కూడా తినచ్చు. ఓకే అండి, చూసారు కదా, బరువు తగ్గాలనుకునే వాళ్ళు, తర్వాత షుగర్ ఉన్నవాళ్ళు, బీపీ ఉన్నవాళ్ళు ఎవరైనా కూడా చాలా హ్యాపీగా ఈ దోశలను చేసుకొని తినచ్చండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.